Hi guys, welcome back to Lingala village show. ఈ పొలంలో అరటి చెట్లు ఉన్నాయండి. ముందు అవి దొబ్బేసి మనం మిరప పంట సాగు చేద్దామని రెడీ చేస్తున్నాము. మొత్తం 7 మడకలు కొట్టేది అయిపోయింది. పల్టర్ కొట్టాము. ఇప్పుడు లేటర్ లాగుతున్నాము. లేటర్ బ్లాక్ అయిందనేసి మనకు యాసిడ్ ఎక్కిస్తున్నాము. ఇలా చేయడం వల్ల లేటరు ఏదైనా మట్టి డస్ట్ ఉన్నా క్లీన్ అయిపోతుంది లేటర్ అంతా. లేటర్కు యాసిడ్ ఎక్కించేప్పుడు రెండు విధాలుగా ఎక్కియచ్చండి. లేటర్కు చిన్న లడిగి ఉంటుంది, అలా అయినా ఎక్కించుకోవచ్చు. ఇక్కడ స్ప్రింక్లర్ పైప్లో యాసిడ్ వేసి ఇలా అయినా చేయొచ్చు. ఇలా అయితే తొందరగా పని అవుతుంది. లేటర్కి అయితే ఒక్కొక్క లేటర్కి ఒక్కొక్కసారి ఎక్కేలా కాబట్టి లేట్ అవుతుంది. నాకు తెలిసి ఇదే బెస్ట్ ఆప్షన్. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి, పని తొందరగా అవుతుంది మనకి. ఆ పొగ వచ్చేసి యాసిడ్, అంటే మనుషుల మీద పడితే అంత ఎఫెక్ట్ ఏమి ఉండదండి. ఊరికే 1 మినిట్ 2 మినిట్ మనకు చిలచిల అంటుంది. మిర్చి సాగు వచ్చేసి ఇప్పుడు అందరు రెడీ చేస్తున్నారు. ఫిబ్రవరి 15, 20 ఆ టైంలో ఇప్పుడు నాటేస్తారు అందరూ. ఓకే గాయస్, ఉంటాను మరి. జై జవాన్, జై కిసాన్.